ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి లాగాలి అని ఏ కోశాన మాకు ఆలోచన లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా రావాలి, అమ్మవారి దర్శనం చేసుకోవాలి.
పైకెత్తి
ఆశీస్సులు అందరికీ ఉండాలి. శాకాంబరికి సంబంధించి జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఏదైతే ఏదైనా సరే
చాక్ పడిపోయిందా? తీసేయి, వైర్ తీసేసుకో, వైర్ తీసుకో సురేష్, దా వైర్ లాగేసుకో. మైక్ మధు మధు దగ్గర ఉంది చూడు. మధు దగ్గర మధు దగ్గర.
అంటే మా గుళ్ళో మమ్మల్ని రాలేదా? అంటే మా దర్శనం మమ్మల్ని తెలియదా? అసలు మీరు ఎవరు సార్ పోలీసు రావడానికి దీనిలోకి? అసలు మీరు ఎవరు? మీకేం సంబంధం? అసలు పోలీసుకే సంబంధం? మేము ఎవరు?
మీడియా వాళ్ళు చూస్తా ఉన్నారు కదా, మేము మీరు కూడా కోఆపరేట్ చేస్తారు. ప్రెస్ మీట్ బయట ఇదిగో.
ప్రాణం పెట్టి
మీరు ఒకరికొకరు తిట్టుకుంటున్నారు, నెట్టుకుంటున్నారు.
ప్రాణం పెట్టి చేసుకున్నాం సార్ గుడి.
ఎందుకు అరుస్తావా? ఓ అందరు ఇక్కడ ఉన్నారు, మీడియా వాళ్ళు ఉన్నారు, మీరు ఒకరికొకరు నెట్టుకుంటున్నారు, చేసుకుంటున్నారు. లేకపోతే ఇప్పుడు
మీరు వచ్చాకే జరిగింది అంతా. మీరు రాకముందు ఏమీ లేదు. మీరు వచ్చాకే మీరు వచ్చాకే మీరు వచ్చాకే జరిగింది సార్ ఇది.
వచ్చిన తర్వాత మీరు జరుగుతుంది కాబట్టి మేము వచ్చాం. మీరు మీరు చేసుకున్నారు కాబట్టి మేము వచ్చినాం.
మీరు వచ్చాకే జరిగింది ఇది. నిన్న జరిగింది అదే, నిన్న ఔరస్ సార్ చేసింది అదే, నిన్న జరిగింది లేదా మీరు వచ్చాకే జరిగింది న్యూసెన్స్.
న్యూసెన్స్ జరుగుతుంది కాబట్టి వచ్చాం.
రేపు కార్యక్రమం కూడా సక్రమంగా జరగని.
అది అమ్మవారి గుడి ప్రాణం బట్టి గెలుచుకున్నాం సార్ మేము. అందరి సహకారమే. మాలుగా మాట్లాడు, మాలుగా మాట్లాడు. నాయన గురించి మాట్లాడితే ఎలాగా? నాయన గురించి మాట్లాడితే అట్ట తప్పు కదా. అసలు ఎవరు సార్ అసలు మాకే సంబంధం? మా గుడికి మేము వచ్చాము ఈరోజు. మా గుడి మా గుడి దర్శనానికి కూడా మాకు ఇంత పెద్దమైనటువంటి వాతావరణం సృష్టిస్తారని నేను అనుకోవాలా? ఆలయానికి సంబంధించి జరుగుతున్నటువంటి శాకాంబరి ఆలయానికి సంబంధించినటువంటి కార్యక్రమం ఎందుకు రావాలా?
ఏం దౌర్జన్యం ఏంది? దౌర్జన్యం ఏంది? ఏం దౌర్జన్యం ఏంది మీది? మీ దౌర్జన్యం ఏంది? ఇది మా అమ్మవారి గుడి, మే కట్టుకున్న గుడి, మాదే మాదే మా అమ్మవారి గుడి.
ఇప్పుడు ఇద్దరు చేసుకుంటుంటే మేము ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఇంత ప్రశ్న ఇద్దరు
ఇదేం లేదు, లాండ్ల ప్రాబ్లం ఏం లేదు. వాళ్ళు మాకేం సంబంధం? శాకాంబరి అలంకారానికి సంబంధించి ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ యొక్క ఆషాఢ మాసంలో అత్యంత వైభవంగా, అత్యంత వైభవపేతంగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం ఈ రోజు.
ఉండవా నువ్వు? ఏంటి అరే డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంటే మళ్ళీ నువ్వు పనిలోకి వచ్చావా? మేము పనిలోకి రాలేదు.
ముజ్జ వెనకరా ముజ్జ.